హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారనే అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నిన్న తీసిన బ్లాగ్ అండి, లేస్ట్ లేట్గా పోస్ట్ చేస్తున్నానని ఏమనుకోవద్దు. సో నిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, టైం సరిపోలేదండి. ఇంట్లో పని ఇంకా షాప్లోని సో ఇంకా టైం సరిపోలేదు. సో ముందుగా అమ్మవారికి ఆహ్వానం పలకాలి కదండి. చక్కగా అమ్మవారికి పూలతో రంగవల్లులతో ఆహ్వానం పలకడానికి గుమ్మానికి తోరణాలు కట్టి, ఇంకా ముందుగా మీ అందరికీ కూడా దీవాళి శుభాకాంక్షలు అండి. ఏంటి నిన్న అయిపోయిన దానికి ఈరోజు చెప్తున్నామంటే అనుకుంటున్నారేమో. సో ఈసారికి మాత్రం అడ్జస్ట్ అయిపోవాల్సిందే, ఎందుకంటే టైం సరిపోలేదండి, ఇంట్లో పని, షాప్ దగ్గర. ఇంకా నిన్నైతే షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. సో మళ్ళీ వచ్చే దీవాళికి ముందుగా పోస్ట్ చేస్తాను, ఏమనుకోవద్దు, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోవాలి, ఏమంటారు? సో ఇంకా అందుకు ముందుగా అమ్మవారికి అయ్యవారికి చక్కగా పీట వేసుకొని పీట మీద ముగ్గులు అవి పెట్టుకొని స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఇరువురిని కూడా పూజ చేయాలండి. చక్కగా ఎప్పుడు మనం లక్ష్మీదేవి పూజ చేయాలనుకున్న పక్కనే స్వామివారిని అయితే మనం పెట్టుకోవాలి. ఇంకా స్వామివారికి నందివర్ధనాలతో మాల అవి కట్టుకొని, ఎప్పుడు చెప్తాను కదా, నా చేతులతో నేనే తయారు చేసుకుంటానండి అమ్మవారికి మాల కానీ స్వామివారికి కానీ. ఇంకా తులసి దళాలు కూడా మాల కట్టుకొని స్వామివారికి వేశాను. చిన్నగా ఉంది దా మాల, సో మధ్యలో పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి ఈరోజు దివాళీ రోజు చక్కగా మల్లెపూలతో కానీ జాజులతో కానీ అలాగే బిల్వదళాలతో కానీ పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అండి. బిల్వదళాలు అంటే అమ్మవారికి ఏనలేని ప్రీతి అనమాట. సో అమ్మవారికి ఏది దొరికితే అది చేయొచ్చు. నేను మొదటిగా నేను మల్లెపూలతోనైతే లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నాను. ఇంకా మళ్ళీ రెండోది కూడా బిల్వదళాలతో మణిదీప వర్ణన చేసుకున్నాను. ఇంకా కుంకుమ పూజ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి ముచ్చటగా మూడు సార్లు కూడా అమ్మవారికి అర్చన చేసుకొని, ఇక ఈరోజైతే నేను నైవేద్యాలు ఒక ఆరు చేశాను. ఆరు నైవేద్యాలు, అలా అదే పొంగణాలు, పాలకోవా, గులాబ్ జామున్ అండ్ బొబ్బట్లు, పాయసం, ఇంకా డ్రై ఫ్రూట్స్ పెట్టానండి. ఫ్రూట్స్ పెట్టేసి చక్కగా అమ్మవారికి, అమ్మ రా తల్లి, ఇరువురు కూడా రండి, సకుటుంబ వారి సఫల సమేతంగా మీరు వచ్చి ఆహ్వానం, మీరు ఈ ఆతిథ్యాన్ని స్వీకరించండి అని ఆ తల్లికి, స్వామికి, ఆ తల్లికి కూడా మనం నైవేద్యం సమర్పించుకొని చక్కగా పండ్లు కాయలు కూడా సమర్పించుకొని, ఇంకా అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి కదండి. అమ్మవారికి చీర జాకెట్టు తాంబూలం అమ్మవారికి చూపించి, ఇంకా చక్కగా ఒక అంటే నేను దీపాలతోనైతే అమ్మవారికి స్వామివారికి హారతి ఇవ్వడం అయితే జరిగిందండి. పిండి దీపాలు చేసి విద్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదు. ఇంకా అందుకే మరి మామూలుగా మట్టి ప్రమిదల్లోని ఒత్తులు వేసుకొని ఆ నువ్వుల నూనె వేసుకొని దీపాలతోనైతే అమ్మవారికి మంగళహారతి ఇవ్వడం జరిగిందండి. ఈ పూజకి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇల్లంతా కూడా ఎన్ని దీపాలు పెడితే అంత వెలుగు చిందుతుంది మన జీవితాల్లోని అంటారు. అంటే చీకటి రాత్రుళ్ళు పోయి వెలుగు చిందిస్తుంది ఆ తల్లి అని. ఈ దివాళీ రోజు మాత్రం ఎప్పుడు కూడా మల్లెపూలతో అమ్మవారిని అర్చించామంటే, హోమం చేసిన పూజ చేసిన అమ్మవారికి ఎంత ఇష్టమో. సుగంధ పరిమళమైన పువ్వులంటే అమ్మవారికి ఎనలేని ప్రీతి అన్నమాట. సో అందుకు నేను ముందుగానే అమ్మవారికి అర్చన చేశానండి. మరి.